హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయే వంటకం కొబ్బరి పాలతో సేమియా రవ్వ కేసరి. కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. కొబ్బరి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి కొబ్బరి పాలను ఇవ్వడం వల్ల వాళ్ళ ఎదుగుదలకు సహాయపడుతుంది. పెద్దలు రోజు ఒక ఎండు కొబ్బరి ముక్క తినడం వల్ల హెయిర్ లాస్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ పెరుగుతుంది. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉన్నాయి కొబ్బరిలో.
రెండు స్పూన్ల
కావలసిన పదార్థాలు: రెండు స్పూన్ల సేమియా, రెండు స్పూన్ల గోధుమ రవ్వ, ఒక స్పూను జీడిపప్పు, ఒక స్పూను కిస్మిస్లు, ఒక స్పూను యాలకుల పౌడర్.
రెండు స్పూన్ల.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో రెండు స్పూన్ల సేమియా వేసి దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాక వేరే పాత్రలోకి తీసుకోవాలి. గోధుమ రవ్వని రెండు స్పూన్లు వేసి వేయించాలి. దోరగా వేయించాలి. నెయ్యి, నూనె ఏం వాడడం లేదండి. ఆరోగ్యకరమైన వంటకం. రెండు గ్లాసుల కొబ్బరి పాలు. ఒకసారి ఇలా కలపడం వల్ల అవి పొంగుతాయి. పొంగాక అరకప్పు dry ఫ్రూట్స్ వేయాలి. dry ఫ్రూట్స్ వల్ల చాలా ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. రెండు స్పూన్ల బెల్లం ముక్క ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి బెల్లము. అందుకని బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. రెండు స్పూన్ల సేమియా, రెండు స్పూన్ల గోధుమ రవ్వ వేసి ఇలా కలపాలి దగ్గరికి వచ్చేంత వరకు.
దగ్గరికి వచ్చాక తీసి వేరే పాత్రలోకి వేసుకోవాలి. ఎంతో ఆరోగ్యకరమైన టేస్టీ వంటకం. కొబ్బరిలో ఐరన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, కిడ్నీ సమస్యలు రాకుండా చేస్తుంది. కొబ్బరి వల్ల చాలా ఉపయోగాలు.